కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. పనికిరాని పాత్రనని పారవేయకుమా. పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. పనికిరాని పాత్రనని పారవేయకుమా. పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా.
సువార్తలోని
పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి
సత్యముతో నింపుము
తండ్రి.
సాక్షిగా నుండు
పాత్రగా చేసి
సత్యముతో నింపుము తండ్రి.
కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. విలువలేని పాత్ర నేను కొనువారు లేరెవ్వరు.
వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి, విలువలేని పాత్ర నేను కొనువారు లేరెవ్వరు. వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి, ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయా. పగిలి ఉన్న పాత్ర నేను చేసి వాడుమయా.
సరిచేసి
పగిలి ఉన్న పాత్ర నేను
సరిచేసి
వాడుమయా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా.
ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రజలారా, మరో శ్రేష్టమైన దినాన్ని, 8వ దినాన మనమందరము కూడుకోవడానికి దేవుడు తన కృపను, తన వాత్సల్యతను మనకు అందించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయమును ప్రతి దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మరి వీడియోని పూర్తిగా చూడండి and share and comment, and God will definitely bless this message for your life. ఇవాళ రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి భాగాన్ని చదువుతున్నాను. యేసు క్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభము అని చెప్పి వ్రాయినది. బిడ్డలారా, పౌలు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుడు సువార్త కొరకు నన్ను పిలిచాడు. ఆ సువార్త కొరకు తన యొక్క జీవితాన్ని మూడు రకాలుగా వివరించాడు ఇక్కడ. మొదటిది, సువార్త కొరకు నేను క్రీస్తుకు దాసుడనుగా ఉంటున్నాను. రెండవది, అపోస్తులుడుగా ఉండడానికి పిలువబడ్డాను. మూడవది, ప్రత్యేకించబడ్డాను ఈ సువార్త కొరకు అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తాడు. Today we will look into one aspect. నేను యేసు క్రీస్తునకు దాసుడను అనే మాటను ఈ దినం మనం చూడడానికి యత్నం చేద్దాం. పిల్లరా, పౌలు ఆనాటి యూదా సంఘస్థులకు, ఆనాటి రోమా సంఘస్థులకు, మరి జూయిష్ కల్చర్ కలిగినటువంటి వారికి ఆయన యూదుల యొక్క దాసత్వాన్ని గురించి, దాసునిగా ఉండే అనుభవాల్ని ఇక్కడ పరిచయం చేయాలని ఆశపడుతున్నాడు. నేను యేసుక్రీస్తుకు దాసుడను అంటున్నాడు అంటే అర్థం ఏంటంటే, యూదులు ఏ రీతిగా ఏ దేవునికి దాసుడో, దేవునికి సేవకుడో, పరిచారకుడో ఆ కాన్సెప్ట్ని వారికి చెప్పాలి అని ఆశపడ్డాడు. మీకు బాగా అర్థం కావడానికి కొరకు యూదుల యొక్క కల్చర్ని మనం గమనించినట్లయితే నిర్గమకాండం 21వ అధ్యాయము 5-6 వచనాల్ని చదివినట్లయితే చూడండి, అయితే ఆ దాసుడు, నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ప్రేమించుచున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనొల్లనని నిజముగా చెప్పినడలా వాని యజమానుడు దేవుని యొద్దకు వాణ్ణి తీసుకొని రావలెను. మరియు వాని యజమానుడు తలుపు నొద్దకైనను ద్వారపు బంధము యొద్దకైనను వాణ్ణి తోడుకొని పోయి వాని చెవికి కదురుతో గుచ్చవలెను. తర్వాత వాడు నిరంతరము వానికి దాసుడై ఉండును. పౌలు ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, నేను యేసుక్రీస్తుకు దాసుడను అంటే నేను నిరంతరము క్రీస్తుకు దాసుడను అని చెప్పడానికి ఈ పదాన్ని ఇక్కడ వాడడం మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే, ఒక యజమానుని దగ్గర మరి ఇశ్రాయేలుడు దాసుడుగా ఉంటున్నట్లయితే 7 మరి సంవత్సరాలు దాటగానే మరి ఆ వ్యక్తి స్వతంత్రుడు కావచ్చు, హీఈస్ ఫ్రీ. కానీ ఆ యొక్క దాసుడు తన యజమానుని ప్రేమను చూసి, తన భార్య పట్ల, తన పిల్లల పట్ల యజమానుని యొక్క ఆ యొక్క వాత్సల్యత, కరుణను చూసి, లేదు ఈ యజమానుడే నాకు ఇష్టమైన వాడు, నేను ఇంకా ఈ యజమానుడికి దాసునిగా ఉంటా అని అనుకున్నట్లయితే ఆ వ్యక్తి యజమాను దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాలి, నేను ఇక నీకు దాసుడను, కానీ నీ ప్రేమను బట్టి నేను నీకు దాసుడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాను. ఈవేళ పిల్లారా, పౌలు యేసు క్రీస్తు దాసుడు అని చెప్పడంలో గల ఉద్దేశం ఏంటంటే, నేను ఇక స్వతంత్రుడుగా ఉండను. I will not go free, I will be your servant, my Lord, my King అని యేసుక్రీస్తుకు తాను ఒక దాసునిగా చెప్పుకోవడానికి ఆయన ఈ వచనాన్ని రాస్తున్నాడు. So I'm a slave of love. ఇంకొక మోస్తరుగా నేను నీ ప్రేమకు ఇక బానిసగా ఉండడానికి ఇష్టపడుతున్నాను, నీవంతగా నన్ను ప్రేమించావు అన్న విషయాన్ని ఆయన తెలియజేయడానికి నేను యేసు క్రీస్తుకు దాసుడను అనే విషయాన్ని జ్ఞాపకం. ఇవాళ పిల్లారా, మనమందరం కూడా యేసు క్రీస్తుకు ఎలాంటి దాసోహాన్ని చేస్తున్నాం? మనకిష్టం వచ్చినప్పుడు ఆయనకు దాసులము, మనకిష్టం లేనప్పుడు దాసులం కాదు. అలాంటి క్రైస్తవ జీవితం నీకు పనికిరాదు. పౌలు అంటున్నాడు, I'm very seriously bound to the lordship. యజమానుడు అయినటువంటి యేసుక్రీస్తుకు నేను నిరంతరము దాసుడిగా ఉండాలి అని ఆశను జ్ఞాపకము చేయడం చూస్తున్నాం. ఆ దినాల్లో రోమా ప్రభుత్వంలో వేల కొలది దాసులు ఉన్నారు. అయితే అందరికీ ఈ విషయం అర్థం కాలేదు. కనుక ఆయన రోమా కల్చర్, గ్రీక్ కల్చర్ కలిగినటువంటి వారందరూ కూడా దాసుడు అనగానే ఓ చిన్న చూపు కలిగినటువంటి వాడిగా చూస్తారు. కానీ ఇక్కడ పౌలు అంటున్నాడు, లేదు, నేను ఇష్టంతో, ఆనందంతో, ఉత్సాహముతో, ఒక డిగ్నిటీతో నేను దాసుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నాను. నా యజమానుడు నన్ను ప్రేమించాడు, నేను చాలా ఇష్టపూర్వకంగా నా యజమానుని నేను ప్రేమిస్తున్నాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. కనుక పాత నిబంధనలు దాసుడు అనే కాన్సెప్ట్ని మీరు గమనించినట్లయితే ఆది కాండం 26వ అధ్యాయంలో 24వ వచనంలో మనం చూసినట్టయితే అబ్రహాము దేవునికి దాసుడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనం చూసినట్టయితే మోషే దేవునికి దాసుడు. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం చూసినట్టయితే యెహోషువ దేవునికి దాసుడు. 2వ సమూయేలు 7వ అధ్యాయం 5వ వచనాన్ని గమనించినట్టయితే దావీదు దేవునికి దాసుడు. యెషయా గ్రంథం 20 అధ్యాయం 3వ వచనం చూసినట్టయితే యెషయా అంటున్నాడు, నేను నా దేవునికి దాసుడను అంటున్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలోకి వస్తే మెస్సయ్య కూడా పరలోకం ఉన్నటువంటి దేవునికి దాసుడను అంటున్నాడు. ఇక్కడ పౌలు రోమీయుల రాష్ట్ర పత్రికలో I'm the servant of Jesus Christ. So ఆయన పలుకుతున్నటువంటి దాసుడు అని పలుకుతున్నటువంటి ఈ మాట యొక్క మీనింగ్ ఏంటంటే, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, చక్రవర్తి కంటే ఘనుడైనటువంటి నా దేవుడు పరలోకం నుంచి నన్ను పిలిచి నన్ను మలుచుకొని నన్ను మార్చుకున్నటువంటి ఆ రాజుకు నేను ప్రేమతో దాసుడను, ప్రేమతో బానిసగా ఉండడానికి ఇష్టపడుతున్నాను అని చెప్పడానికి ఇష్టపడాడు. ఇదిరా మరి నీ జీవితంలో మరి ఎలాంటి దాసునిగా ఉంటున్నావు? మరి ఈవేళ నీ జీవితంలో ఎలాంటి దాసునిగా ఉండాలని ఆశపడుతున్నావు? యేసు క్రీస్తు అనగానే నీ జీవితంలో ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన ఒక దేవుడు అనే తత్వంలో కాదు. పౌలు అంటున్నాడు, I have become a bond slave of Jesus Christ. యేసు క్రీస్తుకు నేను 24 గంటలు పనిచేయాలి. ఆయన నన్ను ఒక పాపపు గోతిలో నుంచి బయటకు తీశాడు. నా బ్రతుకు ఎలా ఉండే నన్ను ఒక శ్రేష్టమైన స్థితికి తీసుకొచ్చాడు. ఈ ఘనమైన సువార్తను నా చేత పెట్టాడు. కనుక నేను ఆయనకు దాసుడుగా ఉంటాను అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ ఆయన వాడినటువంటి పదము డ్యూలాస్. డ్యూలాస్ అంటే అర్థం ఏంటంటే, నేను ఆయనకు ఒక దాసుడను అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ దాసుడు అనగా డిగ్నిటీకి మరి సంబంధించింది కాదు, కానీ హ్యూమిలిటీకి సంబంధించిన దాసుడు. నేను ఘనుడను అనే అంశాన్ని చెప్పడానికి ఇక్కడ ఇష్టపడలేదు, కానీ నేను దాసుడను అనే విషయాన్ని చెప్పడానికి ఇష్టపడ్డాడు. డ్యూలాస్ అంటే ఒక దీనుడైనటువంటి దాసుడు అని అర్థం. కానీ హెబ్రీలకు పదం యొక్క మీనింగ్ చాలా డిఫరెంట్. ఎందుకంటే యజమానుడు ఇష్టపడే ప్రేమతో ఉండే దాసునిగా ఉంటాడు. సో రెండు మీనింగ్స్ని మనం చూడాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్టయితే నేను యేసుక్రీస్తుకు దాసుడను అంటున్నాడు. అక్కడ వాడిన పదము డియోకనాస్ అని అర్థం. అంటే డీకన్. డీకన్ అంటే ఒక హోటల్లో టేబుల్ మీద ఎదురు చూసే వ్యక్తిలాగా ఉంటున్నాడు అనే పదాన్ని మనం చూస్తాం. సో రెండు పౌలు ఇక్కడ అర్థం ఇస్తున్నాడు. ఒకటి, నాకు ఘనతతో నా యజమానుడికి నేను ఘనుడనుగా పరిచర్య చేస్తా, అంతేకాదు దాసునిగా ఒక వెయిటర్ లాగా కూడా ఆయన కొరకు పనిచేస్తా. Two important words Paul writes in his epistles. ఇక్కడ రాసినటువంటి పదము ఆయన దీనుడిగా బానిసగా ఉండడానికి వాడిన పదము. తర్వాత కొరింథీయులకు రాసిన పత్రిక 3:5 వచనంలో ఆయన డీకనాస్ అంటే I'm a waiter at the table. వేరే వేరే పదాలను ఆయన కొరింథీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ హూపర్ ఇటాస్ అనే పదంని మనం చూస్తా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే హూపర్ అంటే అండర్, ఇటాస్ అంటే రోవర్. రోవర్ అంటే ఆ రోమీల పడవలలో 3 అంతస్తులు ఉండేవి. కింద అంతస్తులో అండర్ రోవర్ అంటే మొదటి అంతస్తులో ఉన్నటువంటి రోవర్ని కాదు, రెండవ అంతస్తులో ఉన్నటువంటి రోవర్ని కాదు, కింద అంతస్తులో ఉన్నటువంటి థర్డ్ లెవెల్ గ్యాలరీ స్లేవ్ని అని చెప్పడానికి ఆయన ఇష్టపడుతున్నట్లు మనం చూస్తాం. సో పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? సారాంశం ఏంటో తెలుసా? నేను ఘనతతో ఈ పని చేస్తున్నా, అంతేకాకుండా దీనుడిగా కూడా ఆయన కొరకు పని చేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క ఉన్నతమైనటువంటి పిలుపునకు నేను విధేయత కలిగిన వాడను అన్న విషయాన్ని జ్ఞాపకం చేసి, ఇది నా ప్రియులారా, నీవు ఎలాంటి దాసుడవు ప్రభుకి? నువ్వు ఎలాంటి దాసోహం చేయడానికి ఇష్టపడుతున్నావు? Are you true servant of Christ? నిజంగా నిన్ను నీవు దేవునికి నిజమైన సేవకునిగా పిలుచుకోవచ్చా?
లేకపోతే ఆయనే నీకు మరి దాసునిలాగా నీవు అది చేయి ఇది చేయి అనే రకంగా ఉంటున్నావా? పిల్లలు, ఇదన్నా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు అంటున్నాడు, I'm a humble servant and slave of Jesus Christ. ఈవేళ ఇంతకంటే ఘనమైనటువంటి మరి పేరు నాకొద్దు అని పౌలు నేను దాసుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నాను అంటున్నాడు. ఎంత చక్కని మాట ఇది. నమ్ము అందును బట్టే మనం ఎన్నడూ కూడా ఈ ఘనమైన సేవకులు, ఘనమైనటువంటి పరిచర్య చేసే సేవకులను మనం ఎప్పుడు కూడా వారికి విరోధంగా మాట్లాడకూడదు. అలా నిజమైనటువంటి సేవకులను మనం ఎన్నడూ కూడా నిందించకూడదు, అక్యూజ్ చేయకూడదు. అలాంటి ఘనమైనటువంటి సేవకుల్ని గౌరవించాలి. వారికి చెందాల్సిన గౌరవాన్ని వారికి ఇవ్వాలి. వారికి రెండింతల ఘనతను వారికి తీసుకొని రావాలి. Respect them, obey them, submit to them and follow their example. ఇదేనా పౌలు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, దేవుని సువార్త నిమిత్తము నేను యేసుక్రీస్తుకు దాసుడిగా ఉండాలి. ఈ దినం నువ్వు దాసునిగా ఉంటావా? ప్రేమతో ఆయన కొరకు జీవిస్తావా? నేను ప్రభు కొరకు ఎట్టి పరిస్థితిలో పరిశుద్ధునిగా బ్రతకాలి, నిర్దోషిగా బ్రతకాలి. ఆయన కొరకు నా జీవితం అంతా కూడా నిష్కర్ష చేసుకుంటాను. నా దేవుని కొరకే నేను జీవిస్తాను. జీవితం నువ్వు తీర్మానం తీసుకున్నావా? నువ్వు క్రైస్తవుడవు కదా, దేవుని బిడ్డవు కదా. అలాంటి గట్టి నిర్ణయం, గొప్ప స్థిరమైన కదలని నిర్ణయం నీ జీవితంలో ఉందా? అలాంటి జీవితం నిశ్చయంగా నిన్ను ఉన్నత శిఖరాలు తీసుకెళ్తుంది. ఏ దాసుడైతే నమ్మకంగా తన యజమానుడు రావడం చూస్తాడో, మెలకువగా ఉంటాడు, ఆ దాసునికి ప్రభు ఏమన్నాడు తెలుసా? నేనే నా నడుమును కట్టుకొని నేను వానికి పరిచర్య చేస్తాను. One day true servants will be really rewarded by God. నిజమైనటువంటి సేవకులు దేవుని చేత ఘనతను పొందుకుంటారు. అంటే గొప్ప ఘనత ప్రభు నీకు నాకు కలగజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నీ మహిమోన్నతమైన నీ శక్తి ద్వారా, నీ ప్రభావం ద్వారా నాన్న నీ ప్రజలందరి మీద నీ వాత్సల్యత కనికరం చూపించి, నీ ప్రజలు ఈ శ్రమల దినాల్లో నీ కొరకు దాసులై బ్రతకడానికి, ప్రేమకు దాసోహాన్ని చూపించడానికి వారందరికీ కృప చూపించండి. పరిశుద్ధాత్మదేవ, నిండు దీవెనల్ని ప్రజల మీద ఉంచమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి, ఆమేన్.